Pawan Kalyan Janasena పార్టీని ఏర్పాటు చేసి అనేక అవమానాలను తట్టుకొని, విమర్శలను ఎదుర్కొని నిలిచి పార్టీకి వంద శాతం విజయాన్ని కట్టబెట్టారు. తాను భారీ మెజార్టీతో పిఠాపురం నుంచి విజయాన్ని సాధించి ఉప ముఖ్యమంత్రి అయ్యారు. తన పనితీరుతో ఇప్పటికే అందరి ప్రశంసలు అందుకుంటున్నారు. ఇటువంటి సమయంలో సినిమాలు చేయడం అనేది చాలా కష్టంగా మారింది. గతంలో షూటింగ్ జరుపుకున్న సినిమాలకే డేట్లు ఇవ్వలేని పరిస్థితి ఉంది. హరిహరవీరమల్లు, ఓజీ, హరీష్ శంకర్ సినిమాలున్నాయి. వచ్చే ఏడాది మాత్రం హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలు విడుదల కానున్నాయి. పవన్తో చర్చలు జరిగాయి కానీ Pawan Kalyan వరుసగా సినిమాలు చేస్తున్న సమయంలో దర్శకుడు Sukumar Pawan కోసం ఓ కథ రాసుకున్నారు. దీనిపై పవన్తో చర్చలు జరిగాయి. Sukumar తో సినిమా అంటే భారీగా కాల్షీట్లు ఇవ్వాల్సి ఉంటుంది. సంవత్సరాల తరబడి సినిమా చేయాల్సి ఉంటుంది. ఓవైపు రాజకీయాలతో, మరోవైపు సినిమాలతో బిజీగా ఉండే Pawan Kalyan కు డేట్లు సర్దుబాటు చేయడం కుదరలేదు. దర్శకుడు Sukumar కూడా ఎంతో ప్రయత్నించారు. అయితే ఈ కథను వేరే హీరోతో చేయడానికి ఆయన మొగ్గు చూపలేదు. ఎందుకంటే ఆ కథ Pawan Kalyan కు మాత్రమే సరిపోతుంది. మరే ఇతర హీరోకు సరిపోదు. దీంతో ఆ కథను Sukumar పక్కన పడేశారు. ఆ విధంగా వారిద్దరి కాంబోలో రావాల్సిన బ్లాక్ బస్టర్ సినిమా మిస్ అయింది. కాల్షీట్లు కేటాయించడం చాలా కష్టం. ప్రస్తుతం కూడా అదే కథతో సినిమా చేయాలనే ఉద్దేశంతో Sukumar ఉన్నప్పటికీ Pawan Kalyan అన్నిరోజుల కాల్షీట్లు కేటాయించడం అనేది కష్టతరంగా ఉంటుంది.